ఇవి లేవు కాబట్టి ఇది పని చేస్తలేదు. పని చేసే ఇక్కడ సైనికులు ఉన్నారు. భారతదేశాన్ని మొన్న రక్షించడానికి సైనికులు ఎట్లున్నారో మన అవయవాలను రక్షించే సైనికులు ఉన్నారు. వాళ్ళనే సెల్స్ అంటున్నాము. ఆ సెల్స్ ఎప్పుడైతే పని చేస్తాయో వాటి పని అవి చేసినప్పుడు రోగం రాదు. ఇప్పుడు నా కన్ను చుట్టూ ఇక్కడ పని చేసేటువంటి బలహీనమైపోయింది, నా రక్తం ఇక్కడ పోతలేదు, సెల్ పని చేస్తలేదు. అప్పుడు కన్ను ఆటోమేటిక్గా ఏమవుతుంది? సెల్ బంద్ అయితే గడియారం బంద్ అయినట్టు, సెల్ పని చేయకుంటే టీవీ బంద్ అయినట్టు, ఇక్కడ ఈ సెల్ పని చేయకుంటే కన్ను బంద్ అయినట్టు, గుండె కాడ ఉన్నాయి పని చేయకుంటే గుండె, ఊపిరితిత్తులు, ఎక్కడ ఉన్న సెల్స్ పని చేయలేదో అక్కడ ఆటోమేటిక్గా ఆర్గాన్ పనిచేయదు. ఆర్గాన్ పని చేయకుంటే ఆర్గాన్ నుంచి వచ్చేటువంటి ఇన్సులిన్ రాక ఏమవుతుంది? షుగర్, బీపీ, రకరకాల రోగాలు వస్తాయి. అంతేనా? ఇప్పుడు షుగర్ ఎందుకు వస్తుందమ్మా? ప్యాంక్రియాసిస్ నుండి చేదు బయటికి, కొన్ని కొత్త చేదు వెళ్తుంది కదా, ఆ చేదు బయటికి వచ్చి రక్తంలో కలవాలి. మనం తిన్న ఆహారంలో షుగర్ ఉన్నది.
ఏందా
ఈ శక్తి, ఈ చక్కెర పోయి ఏం చేయాలమ్మా? దీన్ని కలుపుకొని నరాలలో పోయినప్పుడు అది శక్తిగా మారుతుంది. లీటర్ పాలల్లా, లీటర్ నీళ్ళల్లో, ఇప్పుడు ఒక 5 లీటర్ల నీళ్ళు ఉన్నాయి, ఒక పావు సేరు పాలు తెచ్చిపోతే ఏమవుతుంది? నీళ్ళే కనబడతాయి, రంగు కూడా మారదు, అది ఏర్పడు కూడా ఏర్పడు కదా. ఇప్పుడు మన శరీరంలో కిలో శక్తి వస్తుంది, ఒక్క పాయింట్ మాత్రమే మనకు చేదు రిలీజ్ అయింది అనుకో, ఈ చక్కెరలాగా సరిపోతుందా? అది సాయలనే సరిపోదు, చెంచాడు సరిపోక షుగర్ లెవెల్ పెరుగుతుంది, అది ఒక్కొక్క దాని మీద పడుతుంది.
వస్తానా సార్ వచ్చింది, సార్ మాట్లాడతా అంటే ఉంటా ఒక గంట పావు గంటలో ఉంటా ఆడ.
కాబట్టి మనం ఇప్పుడు ఏం తగ్గియాలి?
పావు గంటలో ఉంటా.
తిన్నామని తిన్నాం కూడా మన లోపల ఉన్న చేదును పెంచి షుగర్ను తగ్గించే స్థాయినిచ్చే ఆహారాన్ని వేయాలి.
నమస్తే.
మనం ఏం చేసేది లేదమ్మా. వైద్యంలో అనేక రకాల వైద్యాలు, ఆయుర్వేదం ఉన్నది, అలోపతి ఉన్నది, హోమియోపతి ఉన్నది, యునాని ఉన్నది, అక్యుపంక్చర్ ఉన్నది, సూదులు గుచ్చుతారు, ఇలా రకరకాలు ఉన్నాయి.
మేడం చెప్పు మేడం. ఇక ఊళ్ళోనే ఉన్నా సార్, ఇంటికాడ ఉన్నా, ఇంటికాడనే ఉన్నా మేడం.
ఏది చేసినా తగ్గుతాయి. కానీ ఇవన్నీ చేయాలంటే గంటలు గంటలు మనం అక్కడ ఉండాలి.
మేడం
ప్రతిరోజు ఇప్పుడు వీళ్ళు సార్ వాళ్ళు కదా అక్కడికి పోయి నెల రోజులు చేసుకున్నట్టు చేసుకోవాలి, సమయాన్ని వెచ్చించాలి.
ఇప్పుడు ఇక హైదరాబాదు నుంచి రాత్రి వచ్చిన, కొంచెం పనులు ఉన్నాయి మేడం, పనులు చూసుకున్నాక వస్తా.
ఇటువంటి పనులు మనం ఎప్పుడైతే చేస్తామో అది తగ్గుముఖం పడుతుంది. ఇది ఒక కోర్సు లాగా చేయాలి.
ఓకే ఓకే మేడం.
కానీ మనకు వీలవుతుందా? వీలు కాదు. పండుగ వస్తుందో, పబ్బం వస్తుంది, ఏదో తింటాం, ఏదో ఇది వీలు కాదు. ఒక్కసారి స్టార్ట్ అవుతుంది, ఒకసారి బంద్ అవుతుంది, ఒకసారి స్టార్ట్ అయ్యి కంటిన్యూ అవుతుంది. కాబట్టి అట్లా కాకుండా ఖచ్చితంగా రెగ్యులర్గా వాడడం ద్వారా తగ్గుతాయి. తగ్గేటువంటి వాటిలలో అతి సులువైన ఫ్రీగా వచ్చే పని ఏదన్నా ఉన్నదా అంటే ఆసనాలు చేయాలి, వాకింగ్ చేయాలి, నడవాలి. ఏం లేకుంటే ఇంట్లో పనులన్నీ మనమే చేసుకోవాలి, బట్టలు పిండుకోవాలి, గడక ఇసురుకోవాలి. ఈ పనులు చేయడం వల్ల కూడా పని అవుతుంది. కానీ కాదు కదా, మన గిర్నీలు వచ్చినాయి, వాషింగ్ మిషన్లు వచ్చినాయి, మళ్ళీ ఫ్యాన్లు వచ్చినాయి. అప్పట్లో ఊపుకునేది రాజులకు కూడా ఊపేది, అదొక పని అయ్యేది కదా. ఇప్పుడు ఏం లేవు, నువ్వు ఎంత చేసినా ఒక పని తగ్గుతుంది. కాబట్టి రోగాలు రావడం సహజమైందమ్మా. వీటిని పోగొట్టాలంటే ఒక్కటే ఒక మార్గం, అది కేవలం ఆహార మార్పిడితో మాత్రమే జరుగుతుంది. ఆ ఆహారం ఏది కూడా అని చెప్పినా మనం వండక తినేది కావాలి. వండకుండా తినేది ఇప్పుడు ఏమైనా ఉన్నదా మరి? ఒక పండ్లే ఉన్నాయి. చెట్టు కాసే పండ్లు ఒకటే వండకుండా తింటాం, అంతే కదా. ఆ పండ్ల నుంచి తయారైందే ఇది CURE CELL అనేది అమెరికాలో తయారైందమ్మా. ఇందు లోపల 20 పొట్లాలు ఉంటాయి మళ్ళీ చిన్న చిన్న. ఇది 10 రకాల పండ్లతో తయారైంది. మనకు పుట్టగానే బొడ్డుతాడు మాయముంటా అంటాం మనం. బొడ్డుతాడు కట్ చేస్తారు. బొడ్డుతాడు ఇప్పుడు అమెరికాలో ఒక సిస్టమ్ ఏంటంటే బొడ్డుతాడును కట్ చేసి పుట్టిన వెంటనే మురుపాలు ఇచ్చి దాన్ని అక్కడ ల్యాబ్లో పెడతారు. ల్యాబ్లో పెడితే ఈ మనిషి 100 ఏళ్ళ వరకు ఎవరి బొడ్డుతాడు వాళ్ళకే, వాడు 100 ఏళ్ళ వరకు వచ్చే వరకు ఏమన్నా ప్రాబ్లం వస్తే గుండె పోయినా ఊపిరితిత్తులు పోయినా ఏదన్నా పోతే ఈ మూలకణంతో మళ్ళీ గుండెని తయారు చేయొచ్చు మనం, అంతే కదా సార్? అంతే కదా. స్టెమ్ సెల్ అట్లా తయారు చేసేటువంటి విధానము మళ్ళీ మనకు కూడా మనం తయారు చేసుకోవాలి. కానీ దీనికి లక్షల కోట్ల రూపాయలు అవుతాయి. ధనవంతులు మాత్రమే దాచిపెట్టుకొని చేసుకోగలుగుతారు. మనకు అది లేదమ్మా. కాబట్టి మన డిఎన్ఏకు సరిపడే విధంగా వాళ్ళు చేసిన పరిశోధనలో గ్రీన్ యాపిల్, యాపిల్ పండు సేపు తెలుసు కదా, అలా పచ్చ సేపు అని ఒకటి ఉంటుంది. అది ఒక స్విట్జర్లాండ్ దేశంలోనే పండుతుంది, వేరే దగ్గర పండవు. ఒక్కొక్క పండు ఒక్కొక్క దగ్గర పండుతుంది. అట్లా అతి మూలికలు కలిగినటువంటి ఒక గొప్ప పండ్లు 10 రకాల పండ్లు తీసుకున్నారు. ఒక తాబేలు 1000 సంవత్సరాలు బతుకుతుందమ్మా, తెలుసా మీకు? 1000 సంవత్సరాలు తాబేలు బతుకుతుంది. ఎట్లా బతుకుతుంది? సముద్ర తాబేలు 1000 ఏళ్ళు బతుకుతుంది. అది ఎట్లా బతుకుతుంది అంటే కేవలం నాచునే తింటుంది. అది స్పైర్లినా అంటారు. ఇప్పుడు చంద్రమండలంలోకి రాకెట్ వేసుకొని పోతారు. రాకెట్ వేసుకొని పోయిన వాళ్ళు అక్కడ బతకాలంటే వాళ్ళ వంటలు అవి ఉండవు, వాళ్ళకు వాటర్ గిన్నె దొరుకుతాయి. వాళ్ళు ఈ తాబేళ్ళు తినేటువంటి ఆహారంతో తయారైన నాచు పదార్థాన్ని గోళీలుగా చేసుకొని బతుకుతారు. ఒకటి వేసుకుంటే మనం 3 పూటలు తిన్నదానికి సమానం అవుతుంది. అన్ని రకాల శక్తులు వస్తాయి. ఒక కలుపుకొని నోట్లో పెట్టుకొని తినడమే తక్కువగానే అన్ని రకాల శక్తి పోషకాలు వస్తాయి. దాని ద్వారా ఆరోగ్యం బాగుపడుతుంది. అట్లా చేసినటువంటి ఈ పదార్థాలు 10 రకాలు కలిపింది. ఇలా 10 కూడా పండ్ల రసాలే. ఈ పండ్ల రసాలతో చేసిన ఈ పదార్థం తినడం వలన ఇది సెల్లును క్యూర్ చేస్తుంది. దీని పేరే CURE CELL. First చెప్పుకున్నాం కదా కణాలని. ఆ కణాలను బాగు చేయడం వలన కణాల చుట్టూ ఉన్నటువంటి ఆర్గాన్స్ అంటే అవయవాలు పనిచేస్తాయి. అవయవాలు వాటి పని అవి చేసినప్పుడు రోగాలు ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. అంతేనమ్మా. ఇప్పుడు మనం ఇట్లా చూస్తున్నాం, ఇడో గేట్ ఉన్నదనుకో, అవతలి కనబడద్దంటే గేట్ వేసుకుంటే కనబడాయి ఒక మార్గం, తెరగడితే ఇంకా కనబడాయి. ఈ అన్నిటికంటే మనం కళ్ళు మూసుకున్నాం అనుకో కనబడతాయా? అంతే కదా. సింపుల్గా ఒక్కదానితోటే పోతుంది. అట్లనే ఈ ఒక్క పదార్థంతో మోకాళ్ళలో గుజ్జు, నరాల బలహీనత, నరాలు వెరికోస్ వెయిన్స్, చర్మ వ్యాధులు, పిడుసు, పక్షవాతం, ఎన్ని రోగాలు ఉన్నా కూడా ఈ ఒక్క మందుతోటే వాటిని సరి చేస్తుంది. అన్నిటికీ ఒకటి ఎట్లా పనిచేస్తుంది? ఒక చుక్క విషయం 100 మందిని చంపదా? అంతేనా కాదమ్మా? ఒక లైట్ అయితే ఇంట్లోనే ఆ చీకటి అంతా పోదా? అట్లనే అన్ని పదార్థాలను దీంట్లో చేసిండు.
ఈ ఒక్కటి తినడం వల్ల అన్నీ మనకు పోతాయి. ఇది కూడా తీయగా ఉంటుంది అమ్మా, మంచిగా తీయగా ఉంటుంది, తినే విధంగా ఉంటుంది. గ్లూకోజ్ పౌడర్ అంతే ఉంటుంది, రెండు పొట్ల ఒక్క పొట్ల మింతే ఉంటుంది అది. ఇప్పుడు షాంపూ ఉందిగా, షాంపూ ప్యాకెట్, షాంపూ ప్యాకెట్ లాగా ఉంటుంది. కట్ చేసుకోవాలి పొడిని, పొద్దుగాలని నాలుక కింద వేసుకోవాలి. పడిగడుపున నాలుక కింద వేసుకుంటే కరుగుతుంది, దాన్ని మింగాలి. కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగాలి. ఇన్ని తిరుగుతాయి, ఇవి వెళ్తాయి అమ్మ, ఇవి తిరుగుతాయి. రోజు ఒకటి దీన్ని ఈ పొట్లాన్ని కట్ చేసుకోవడం, నాలుక కింద వేసుకోవడం, నాలుకకు పళ్ళకు మధ్యలో వేసుకోవాలి. ఇక్కడ ఉన్న సూక్ష్మమైన కంటికి కనపడని నాళాల ద్వారా బ్రెయిన్లోకి వెళ్తుంది. అక్కడ నుంచి ఏ ప్రాంతానికి పోవాలో అదే పోతుంది. ఎక్కడ రోగం ఉన్నదో ఫస్ట్ అక్కడ స్టార్ట్ చేస్తుంది అమ్మ. స్టార్ట్ చేసి ఆటోమేటిక్గా మెల్లగా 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 ఒక 20 రోజులల్లో క్లియర్ అవుతాయి.